హాస్పిటల్ వెళ్తా, లేదంటే వెళ్ళను. వాళ్ళ సంగతి ఏంటో తేలితేనే.
ఏంది అది?
గవర్నమెంట్ అయ్యే పట్లాలు లేదండి.
ఎలకల మందేనా? వద్దు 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 వద్దు.
దొంగ పట్టాల సంగతి తేలుతేనే, దొంగ పట్టాల సంగతి తేలితేనే నేను దొంగ పట్టాలు ఎందుకు ఎత్తున్నారు? ఎవరు ఎత్తున్నారు? ఇచ్చిన వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఏంది 99 ఏడ స్థలం ఉంటే ఆడ కబ్జా చేస్తారు, దొంగ పట్టాలు తెస్తారు. ఒక పక్క రోడ్డు ఉందంటారు, ఒక పక్క దిందని అంటారు. ఆగమ్మా, ఆగండి.
కొంచెం
చచ్చిపోతే మళ్ళీ పర్లేదు, చచ్చిపోయినా బాధ లేదు. అసలు ఎందుకు జరుగుతుంది? గవర్నమెంట్ ఎందుకు మూసుకొని ఎన్ని రోజులు తిరిగాము?
అసలు ఏమైంది మీకు? ఏమైంది?
అప్పులయ్యాం, పట్టాలు దొంగ పట్టాలు తీసుకుని ఆ స్థలాల్లో ఉండే రౌడీలు, ఆర్టీఓ గారు వచ్చి కొలిసి, ఎంఆర్ఓ గారు వచ్చి కొలిసిన రౌడీలు పట్టుకుంటే నోటీసులు ఇచ్చి ఎందుకు లేపటం లేదు? వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? ఎవరు అసలు వాళ్ళ వెనక వాళ్ళు ఉంది ఎవరు? ఏదో తెద్దండి, ఇంకోటి కూడా ఉండాలిగా.
108 కన్నా కాల్ చేశారమ్మా.
ఎందుకు తీసుకోవట్లేదు వాళ్ళ పైన? నా పేరు ఎందుకు తీసుకోవట్లేదు? వాళ్ళ పైన యాక్షన్ ఎందుకు తీసుకో? దొంగ పట్టాలు తెచ్చిన వాళ్ళ పైన ఎందుకు తీసుకోవట్లేదు? ఆగు మేడం, దొంగ పట్టాలు తెచ్చిన వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
మమ్మల్ని హాస్పిటల్కి వెళ్దాం ముందు.
నాకు నేను రాను మేడం, నాకు న్యాయం జరిగింది, నాకు నేను రాను, నేను రాను.
అమ్మా లే వద్దు అంట.
తిరిగి తిరిగి నేను అలసిపోతున్నాను, నేను అలసిపోతున్నాను తిరిగి తిరిగి.
అయిపోలే. అమ్మలే మమ్మలే. ఎక్కడ ఎక్కడ ఏ స్టేషన్?
ఎక్కడ మన అరణ్యాల అట్నే ఉంటది. నల్లబాళ్ళు అయితే అసలు రికార్డే మాయమైంది అంటున్నారు ఎవరో పోలీస్ స్టేషన్ రికార్డు.
ఏం రికార్డు? సరే నువ్వులే ముందు హాస్పిటల్కి వెళ్దాంలే. మమ్మల్ని
ఆక్యుపై చేసిన వాళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు కట్టి?
ఏ ఊరు? ఏ ఊరు?
ఆ స్వర్ణాంధ్ర నగరం, వసంతరాయపురం 2 స్వర్ణాంధ్ర నగరం
ఆటో పిలిచారండి. ఏం చూస్తున్నారు?
ఏ స్థలం అమ్మా?
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారండి. 99 మంది ఒక్కడే ఒక 20 ప్లాట్లు అమ్మాడు. వాడి దగ్గర ఇంకా 40 ఉన్నాయి.
ఎవరు అతని పేరు ఏందమ్మా?
మౌలాలి, మౌలాలి పెళ్ళం ఇంకా కుర్రోళ్ళు పెట్టుకుంటారు.
ఎక్కడ ఎక్కడ ప్లాట్లు అయ్యి?
స్వర్ణాంధ్ర నగరం, స్వర్ణాంధ్ర నగరం
స్వర్ణ భారత్ నగరా? స్వర్ణాంధ్ర నగరా?
ఎవరు
వాడి పైన కుర్రోళ్ళు పెట్టి ఎంఆర్ఓ గారు లెటర్లు ఇస్తాడు. కాడ వాళ్ళని చేసుకొని పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టమంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మాది కాదంటారు, ఏడుకొస్తే మాది కాదంటారు. అసలు ఈ దొంగ పట్టాలు ఎవరు తెస్తున్నారు?
అతని పేరు ఏం పేరు? ఏం పేరు అతను?
మౌలాలి వాళ్ళ భార్య
తీసుకోండి. మీ పేరు?
ఏ ఊరు అతను?
ఆడే మౌలాలి. నా పేరు బుజ్జి అండి, దోమతోటి బుజ్జి.
మీకు పట్టాలు ఇవ్వలేదు మీకు?
ఇచ్చారండి, ఓసీలు కూడా ఉండి. ఎంఆర్ఓ గారు 2 లీటర్లు ఇచ్చాడు, చూపిండి అమ్మా టీవీకి చూపిండి.
ఇప్పుడు మీకు ఇచ్చిన ఆక్రమించుకున్నారా?
ఆక్రమించుకొని వాడే రుస్తూ కాడ.
మేడం మేడం మీరు పంపించండి, హాస్పిటల్ పంపించండి, మాకు ఇబ్బంది లేదు.
ఎన్నాళ్ళు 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 తిరిగేవి?
ఏమండి?
అప్పుల పాలయ్యా, ఒక్కొక్కరు అప్పుల పాలయ్యా, అప్పుల పాలు.
అతనికి పార్టీ సపోర్ట్ ఏమైనా ఉందమ్మా?
ఏమో నాకు తెలియదండి. పార్టీ విషయాలు అవన్నీ మాకు అనవసరం, పార్టీ విషయాలు మాకు అనవసరం, పార్టీ విషయాలు మేము ఎత్తాం. అది ఉంది మేడం, నాకు పరిష్కారం చేయాలి, నాకు పరిష్కారం కావాలి మేడం, నాకు పరిష్కారం కావాలి మేడం, నాకు పరిష్కారం.
సార్ లేరమ్మా, ట్రైనింగ్కి వెళ్ళారు.
జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు, జాయింట్ కలెక్టర్ గారు నాకు మాట ఇవ్వాలి, నాకు మాట ఇవ్వాలి మేడం. మీ మాట నేను వింటా, నేను ఉంటా మేడం, మీ మాట నేను వింటా. కాదని నేను అన్నా, నాకు న్యాయం జరగాలి, మీ మాట నేను వింటాను. న్యాయం జరిగింది, చచ్చిపోయినా న్యాయం జరిగింది, చచ్చిపోయినా న్యాయం జరిగింది.
బతికుండి కదా చేసుకోవాలా.
ఏదో మేము దొంగ యాక్షన్ చేయట్లేదుగా, చచ్చిపోయినా న్యాయం జరిగింది.
యాక్షన్ ఎవరు తల్లే.
వద్దు వద్దు.
అరే పోనీ అయ్యా, ఆగేదేంటి?
పోనీ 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 పోనీ.